మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని తన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలను ఏ మాటల చేత దేవుడు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, మరి రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం దేవుని పిల్లారా. నా దినములలో సమాధానము సత్యము కలిగిన ఎడల మేలే కదా అనని చెప్పి నిజంగా భక్తుడు మాట్లాడుతున్నాడు. హిజ్కియా ఏమంటున్నాడంటే, నా దినములలో నా దినములలో సమాధానము సత్యము కలిగిన ఎడల మేలే కదా అంటున్నాడు. అంటే నా దినములు అంటే నేను బ్రతుకు దినములలో సమాధానము సత్యము కలిగి మే బ్రతుకుట నాకు మేలు అంటున్నాడు దేవుని పిల్లారా. ఎందుకు? నిజంగా దేవుని పిల్లారా, అందరితో గొడవలు పెట్టుకుంటే, అందరితో నోటికొచ్చినట్టు మాట్లాడి సత్యం మనం జరిగించకపోతే దేవుని ఉగ్రతను కోపాన్ని మనం చూడాల్సి వస్తుంది దేవుని పిల్లారా. అందుకనే ఇతను ఏమంటున్నాడంటే హిజ్కియా, నా దినములలో అందరితో దేవునితో సమాధానము కలిగి సత్యము జరిగించుట మేలే కదా, అది నాకు తోడుగా ఉంటే చాలు అని చెప్తున్నాడు. అంతేగాని దేవా ఇదిగో రాజ్యాలు అధికారాలు నాకు తోడుంటే మేలు అనట్ల, సమాధానము కలిగి సత్యము జరిగించుట నాకు మేలు అంటున్నాడు దేవుని పిల్లారా. మనము కూడా దేవుని పిల్లారా అందరితో సమాధానము కలిగి దేవుని వాక్యమనే ఆజ్ఞను గైకొని సత్యాన్ని జరిగించి మేలుకరంగా బ్రతికేవారుగా భూమి మీద ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. సమాధానము కలిగి సత్యము కలిగి సత్యము జరిగించు మేలైన దానిని తండ్రి జరిగిస్తూ ముందుకు సాగగలిగే జీవితాలు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, సమాధానం లేక సత్యము జరిగించక కుటుంబంలో నా తండ్రి ఇదిగోనైనా భయంకరమైన గొడవలు పడుతూనైనా ఇదిగో హత్య చేసుకుంటూ దొంగలుగా దోపిడీదారులుగా ఎంతమంది అయితే మారిపోయారో వారికి నీ మాటలు వినిపించి తండ్రి అట్టి స్థితి నుంచి వారికి విడుదల కలుగు చేసి మారుమనసు రక్షణ కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.